ఆడే పెట్టేవాడిని, ఈ గేదెలు ఆడ ఉన్నాయి కదా, అటు వెళ్తున్నాయి అని చెప్పేసి ఇటు పెడుతున్నా. రేపు నుంచి ఆడే పెడతాలే. బయట
అయ్యా ఏళ్ళని అన్నీ వచ్చినాయి అయ్యా.
హాయ్ అండి, అన్నం అయితే కలపడం అయిపోయింది. నేను కలిపిన తర్వాత పిల్లలు వచ్చారు. పిల్లలు వచ్చి కాస్త హెల్ప్ చేస్తున్నారు నాకు. నానా ఏమవుతుంది వేసే. ఓకే, పిల్లలు వచ్చి క్యాన్లకి వేస్తున్నారండి. నాన్న కాస్త కింద పడినకుండా వేయండి. నేను ఈ క్యాన్లకి వేసేస్తాను ఈ లోపల.
అరే
దా
ఇది కవర్ ఊడిపోయిందిరా.
ఏం సర్లే అది. నువ్వెక్కడ, నువ్వు బయట రా, నువ్వు బయటకు రా. దా దా నువ్వు బయట రా, నువ్వు లోపల ఇంటికాడికి వచ్చిద్దా? ఏంది ఇది? ఆ మూల నుంచి ఈ మూల తిరుగుతున్నారు ఇది.
అస్సలు ఆ తోక ఊపుకుంటూ వచ్చిద్ది ఎగురుకుంటా.
అదే ఇది, అది కదా.
ఇదే
బయట
అయ్యా ఏళ్ళని అన్నీ వచ్చినాయి అయ్యా.
నీటి వస్తాయి దగ్గర ఇటు రా రాజు. రే
రాజు ఎవరు రెడ్డి ఎవరు. రే
చూడు,
దీనికి తోకలేదు.
దానికి తోక ఉండదు. రే రే ఏడా ఉన్నారే?
పోయి పోయి
కాదురా, నేను ఏడా ఉన్నారు, అటు చూసుకోకుండా వెళ్ళిపోయాడు పాపం.
రిటర్న్ తీసుకొని వస్తేలే. ఇది చూడయ్యా ఇటు ఇటు.
బయట రా, ఇటు వస్తుంది. పోడు పో, అటు పోయి తిను.
నేను వచ్చాక మధ్యాహ్నం నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు కూడా ఏం చెప్పలేదు కదా. తినాడు తిన్న ఇప్పుడు రైట్ రా తిను రైట్ రా దా.
రాజుబాయ్ ఎలా ఉన్నావు?
రాజీవ్ గారికి ఉందిరా రాజుభాయ్.
ముసలాడైనా కానీ బలవంతుడు రైడ్.
రైట్
ఇన్స్టా రీల్స్లో తగ్ లైఫ్లో కుక్క వస్తుంది చూసావా?
రైట్ రా.
అలాంటి కుక్క ఇది రాజుబాయ్.
ఒరే ఆడు మామూలుడు కాదురా బాబు. ఆ చికెన్ పడిపోతుంది. రైట్ రా
పడిపోయి
రా తిను. దైగో దైదా దైగో దయట వస్తానండి మీరు. రై అది పోయి తినండి. పోడు పోయి పటేలు తిను. అటు పెట్టా నేను, అటు చూపిరా బాబు వాళ్ళు చూపి అటు చూపి వాళ్ళకి. దయట్రా రానం దయట్రాను.
దా ఇట్రా, ఇట్రా తిను, తినిట్రా. ఆడే పెట్టేవాడిని, ఈ గేదెలు ఆడ ఉన్నాయి కదా, అటు వెళ్తున్నాయి అని చెప్పేసి ఇటు పెడుతున్నా. రేపు నుంచి ఆడే పెడతాలే. ఆడ పెట్టేవాడిని అన్న, మొన్న ఇవన్నీ అడ్డు ఉన్నాయి అందుకే ఇటు పెడుతున్నాను, తీసేస్తాను. దా ఇట్రా, దా ఎక్కురా, దా.